చేశారు. ఇంకొక పక్కన దిశ ఐదు వందల తొంభై ఒక్క కేసులు పెట్టారు. అరెస్ట్ అయిన టీడీపీ నేతలు నూట అరవై రెండు, పార్టీ శ్రేణులపై నమోదు చేసిన కేసులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, పార్టీ శ్రేణుల అరెస్టు రెండు వేల మూడు వందల డెబ్బై, పార్టీ నేతలు కార్యకర్తలు నమోదు చేసిన మొత్తం కేసులు రెండు వేల ఐదు వందల అరవై కేసులు పెట్టారు. జనసేన పైన ఇరవై నాలుగు, పార్టీ శ్రేణులపై నమోదు చేసిన నూట ఎనభై ఒకటి, పార్టీ శ్రేణుల అరెస్టులు వచ్చి డెబ్బై ఒకటి, రెండు వందల ఐదు మంది పార్టీ నేతలు కార్యకర్తలపై కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు. బీజేపీ పైన పదహారు పెట్టారు, ఒకరిని అరెస్ట్ చేశారు. యాభై ఏడు పార్టీ శ్రేణులపైన కేసులు పెట్టారు. పార్టీ శ్రేణుల అరెస్టు కూడా ముప్పై ఒక్క మంది చేశారు. మొత్తం డెబ్బై మూడు కేసులు పెట్టారు. సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, బీఎస్పీ అన్ని రాజకీయ పార్టీలపైన ఎవరిని వదిలిపెట్టే పరిస్థితులు లేరు. అంటే ఏ కార్యక్రమాలు చేయకుండా కడాన హౌస్ కూడా అరెస్ట్ చేసి నిర్బంధించే పరిస్థితికి వచ్చారు. చాలా దుర్మార్గంగా చేశారు. నెక్స్ట్ అధ్యక్ష, ఒక రఫ్గా పెట్టాం, ఇంకా కొన్ని మిస్ అయి ఉంటాయి. Starting with Prabhakar Reddy, ex M L A అరవై ఆరు కేసులు. ఆయన మీద అయితే నలభై ఆరు సార్లు అరెస్ట్ చేశారు, పన్నెండు సార్లు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు. చింతమనేని ప్రభాకర్ నలభై ఎనిమిది కేసులు పెట్టారు, పదహైదు సార్లు అరెస్ట్ చేశారు, పంతొమ్మిది సార్లు ఫార్టీ వన్ ఏ ఇచ్చారు. పులివర్తి నాని ముప్పై ఒకటి, ఉమా ఇరవై ఏడు, రామచంద్ర యాదవ్ ఇరవై ఏడు, నిమ్మల రామానాయుడు ఇరవై, నల్లమల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడే ఉన్నాడు, జైల్లో పెట్టారు, పంతొమ్మిది కేసులు పెట్టారు. చదలవాడ అరవింద బాబు పదిహేడు, నా మీద పదిహేడు, లోకేష్ మీద పదిహేడు, ఆంజనేయులు పదిహేడు, అయ్యన్న పాత్రుడు పదిహేడు, ధూళిపాల నరేంద్ర పదహారు. స్కోర్స్ అధ్యక్ష ఇవన్నీ రేటింగ్ అనమాట. అంతవరకు ఒక్క కేసు లేని వాళ్ళపైన ఈ కేసులన్నీ పెట్టి కొల్లు రవీంద్ర పదహైదు, కూన రవికుమార్ పదహైదు, పరిటాల శ్రీరామ్ పద్నాలుగు, కాలువ శ్రీనివాసులు పద్నాలుగు, పత్తిపాటి పుల్లారావు పదమూడు, అచ్చెన్నాయుడు పన్నెండు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పన్నెండు, బోండా ఉమామహేశ్వరరావు పన్నెండు, దామర్ల జనార్దన్ పన్నెండు, భూమా అఖిలప్రియ పన్నెండు. ఈ కింది వాళ్ళిద్దరూ రఘురామకృష్ణరాజు పదకొండు, చినరాజప్ప పదకొండు, బాల వీరాంజనేయ స్వామి పది, రవీంద్రనాథ్ రెడ్డి పది, పట్టాభి తొమ్మిది, నక్కా ఆనందబాబు తొమ్మిది. నెక్స్ట్ అదే మరి బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిది, తెనాలి శ్రావణ్ కుమార్ ఎయిట్, అదే మరి నారాయణ ఎనిమిది, ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎనిమిది, కొల్లిపూడి శ్రీనివాస్ ఎనిమిది, గొట్టిపాటి రవికుమార్ ఏడు, యార్లగడ్డ వెంకట్రావు ఏడు, వంగలపూటి అనిత నుంచి ఆరు, సుభాష్ ఆరు, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆరు, కందుల దుర్గేష్ ఆరు, యరపతినేని శ్రీనివాసరావు ఐదు, బ్రహ్మారెడ్డి ఐదు, అదే మరి రాంప్రసాద్ రెడ్డి ఐదు, రామ్నా ఆదినారాయణ రెడ్డి నాలుగు, సత్యనారాయణమూర్తి నాలుగు, రామకృష్ణ బాబు నాలుగు, శ్రావణ్ కుమార్ జడా నాలుగు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మూడు, పల్లా శ్రీనివాస్ మూడు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏడు వచ్చాయి, ఇక్కడ మూడు అంటున్నారు కానీ రెండు టాలీ చేసుకోవాలి, రిజిస్టర్ చేసిన ఎన్ని ఉన్నాయని. అదే మాదిరిగా అశోక్ గజపతి రెండు, షర్మిల రెండు, కడాన చెల్లిని కూడా వదిలిపెట్టలేదు. ఆవిడ ఇక్కడ నేను చెప్పినట్టే కాకుండా కొన్ని కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి. కే- కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
నా నా మీద ఏడు ఏడున్నాయి సార్.
చూసారా అధ్యక్ష?
నా మీద ఏడున్నాయి సార్.
ఏ- ఏడు కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరిపైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీకి పంపించారు అధ్యక్ష అందరినీ. మెజారిటీ మీరు చూశారు. ఆనాటి పాలనలో మనందరూ బాధితులై అసెంబ్లీ నుండి అందరూ. Thank you. Next ఓ మీ ఇంట్లో నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుందని చెప్పలేకపోయాను, కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళిళ్ళు పిలిచేవాళ్ళం కుటుంబ సమేతంగా రమ్మని. ఇప్పుడు కుటుంబ పరివారం అందరిపైన కేసులు పెట్టారు,
సకుటుంబ సపరివార సమేత.
సపరివార అందరి మీద అనమాట, ఒకరిద్దరు కాకుండా అందరిపైన కేసులు. అంటే ఏ విధంగా హెరాస్ చేశారు. ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీల్లేదు, ఎవరు బయట రావడానికి వీల్లేదు, ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. ఒకవేళ మీరు ఆస్తులుంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు. నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు, వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు, అందరినీ వదిలిపెట్టలేదు. జే- లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ. ఇరవై కేసులు ఉన్నాయి. అల్లుణ్ణి, కూతుర్ని, భార్యని అందరినీ సిబిసిఐడి తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎంక్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడే ఒక చంద్రమోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు, కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు, వాళ్ళకు బోనస్ అది, ఎవరున్నారు పైకి లేవని ఒకసారి చూపించడానికి. కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు. చూసారా దేశ, కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు. Okay, thank you అధ్యక్ష. ఇది ఒక కేస్ స్టడీ అధ్యక్ష. అంగళ్ళు, ఇది తంబళ్ళపల్లి నియోజకవర్గం, పొంగు.